అందరికీ నమస్కారం అండి. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు సంబంధించి అరకొర పెన్షన్ దయనీయం అని చెప్పేసి సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు వెలువరించడం జరిగింది. కొందరు హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు 10,000 నుంచి 15,000 అరకొర పెన్షన్ అందుతూ ఉండడంపై సుప్రీంకోర్టు బుధవారం విచారం వ్యక్తం చేసింది. ఈ పరిస్థితి దయనీయమని పేర్కొంది. ఈ నేపథ్యంలో అధికారులు చట్టపరమైన విధానాన్ని అనుసరించడం బదులు మానవీయ కోణంలో ముందుకెళ్లాలని కోరింది. విశ్రాంత న్యాయమూర్తులకు విభిన్న రకాలుగా పెన్షన్లు అందిస్తుండడంపై దాఖలైన పిటిషన్లను justice BR Gavai, justice KV Viswanathan ధర్మాసనం విచారించింది. జిల్లా న్యాయ వ్యవస్థ నుంచి హైకోర్టు న్యాయమూర్తులుగా ప్రమోషన్స్ పొందిన వారికి నూతన పెన్షన్ విధానం అమలవుతుంది. మరోవైపు న్యాయవాదుల నుంచి హైకోర్టు న్యాయమూర్తుల వరకు మూర్తులైన వారికి పాత పెన్షన్ విధానం వర్తిస్తుంది. దీంతో హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తులకు అందే పెన్షన్ రెండు రకాలుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో కొందరికి 10,000 నుంచి 15,000 పెన్షన్గా అందుతుంది. ఈ పరిస్థితిపై సుప్రీం ధర్మాసనం విచారం వ్యక్తం చేస్తూ కొన్ని సందర్భాల్లో మానవత్వంతో ముందుకు వెళ్లాలని సూచించింది. ఈ క్రమంలో కేసు తదుపరి విచారణను జనవరి 2025కు వాయిదా వేయాలని, ఈ సమస్యను పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని అటార్నీ జనరల్ ఆర్ వెంకటరమణి ధర్మాసనానికి విన్నవించారు. దీంతో తదుపరి విచారణను జనవరి 8, 2025కు వాయిదా వేయడం జరిగింది.